దగ్గర నుంచి గ్రామ కమిటీస్ దాకా నేను నా ప్రోగ్రాంలు స్టార్ట్ అవుతే పుష్ చేస్తాం చివరికి ఏ స్థాయికి మన ప్రోగ్రాములన్నీ కూడా అంటే మన పార్టీ ఏ స్థాయిలోకి ఆర్గనైజ్ స్ట్రక్చర్లోకి వెళ్ళిపోవాలి అంటే రేపొద్దున ప్రతి కార్యకర్త గ్రామ స్థాయి నుంచి ఎమ్మెల్యే ఎంపీ స్థాయి దాకా కూడా ప్రతి ఒక్కరికి ఒక ఫేస్బుక్ పేజ్ ఉండాలి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉండాలి ఒక వాట్సాప్ ఉండాలి యూట్యూబ్లో కూడా పోస్టింగ్ చేసేటి ఉండాలి ఎక్కడ ఏం జరిగినా టకాన్ తీయడం పెట్టడం ఏం చేయాల్సిన పనుల జరుగుతా ఉన్న అన్యాయాన్ని తీయడం పెట్టడం ఏ లెవెల్ ఆఫ్ రెవల్యూషన్ జరుగుతుందనంటే ఒక సంవత్సరం ఈ నుంచి ఒక సంవత్సరం పోయిన తర్వాత గ్రామంలో చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని క్వశ్చన్ చేస్తూ ప్రతి ఇంట్లో నుంచి వాయిస్ రావాలి అది మనం చేయాలి మన కార్యకర్తలతో మనమంతా కలిసికట్టుగా చేయించాలి